బాలీవుడ్లో ప్రతిభావంతమైన హీరోయిన్లకు కొదవలేదు. అయితే ఈ ఏడాది మాత్రం కొందరు నటీమణులు ప్రారంభం నుంచి ముగింపు వరకు బాక్స్ ఆఫీస్ను తమ ఆధీనంలో ఉంచుకున్నారు. రొమాన్స్, డ్రామా, కామెడీ, హారర్ ఏ జోనర్ అయినా సరే తమ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ హీరోయిన్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. రష్మిక మందన్న. ఏడాది రష్మిక మందన్న రెండు విభిన్నమైన సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. చావా చిత్రంలో చారిత్రక నేపథ్యంలో కూడిన పాత్రలో గౌరవం, దృఢత్వం, భావోద్వేగాలను సమతుల్యంగా ఆవిష్కరించింది. మరోవైపు తామా సినిమాలో రొమాన్స్, కామెడీ, హారర్, డ్రామాను సహజంగా ప్రదర్శించింది. రెండు సినిమాలతోనూ ఏ జానర్ అయినా తాను సులభంగా చేయగలనని రష్మిక మరోసారి నిరూపించుకుంది. ఇక తెలుగులో the girl friend సినిమాతో మరో హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. యామి గౌతమ్. ఈ ఏడాది హక్ సినిమాతో థియేటర్లోకి వచ్చిన యామి గౌతమ్ ప్రేక్షకుల అంచనాలను పూర్తిగా అందుకుంది. దృఢమైన, నిజాయితీ గల భావోద్వేగ పాత్రలో ఆమె నటనకు మంచి ప్రశంసలు దక్కాయి. గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా ఆలోచింపజేసే కథలను ఎంచుకుంటానని ఈ సినిమాతో యామి స్పష్టం చేసింది. హక్ ఆమెను హిందీ సినిమాలోని ప్రభావవంతమైన నటీమణుల్లో ఒకరిగా నిలబెట్టింది. జాన్వీ కపూర్. జాన్వీ కపూర్ ఏడాది తన నటనతో మరో మెట్టు ఎక్కింది. సన్నీ సంస్కారికి తులసి కుమారిలో ఆమె కామెడీ టైమింగ్ ప్రేక్షకులను అలరించింది. పరమసుందరిలో కాన్ఫిడెన్స్ తో కూడిన నటన ఆకట్టుకుంది. ఇక హోమ్ బౌండ్ సినిమాలో ఆమె పోషించిన నిజాయితీ, భావోద్వేగ భరిత పాత్ర ప్రేక్షకుల హృదయాలను తాకింది. ఈ చిత్రం ఆస్కార్ షాల్ షీట్ లో నిలవటం విశేషం. తృప్తి డిమ్రీ. ధడక్ టూ సినిమాతో తృప్తి డిమ్రీ తన నటనతో బహుముఖ ప్రజ్ఞను చూపించింది. ప్రేమ, వేదన, పోరాటం వంటి భావోద్వేగాలను ఎంతో సహజంగా తెరపై ఆవిష్కరించింది. ఈ చిత్రం ఆమె కెరీర్లో ఒక కీలక మలుపుగా మారింది. పెద్ద స్థాయి కథల్లోనూ సున్నితమైన భావోద్వేగాలను నిజాయితీగా చూపించగలనని తృప్తి నిరూపించింది. అనీత్ పడ్డా నయ్యారా సినిమాతో అనీత్ పడ్డా ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఆమె నటన సహజంగా హృదయానికి చేరువ ఉందని ప్రశంసలు వెల్లువెత్తాయి. పాత్రలో పూర్తిగా లీనమైన కథను ముందుకు నడిపించి తీరు ఆకట్టుకుంది. ఈ సినిమాతో భవిష్యత్తులో అనీత్ పడ్డా బాలీవుడ్ లో ఒక పెద్ద స్టార్ గా ఎదుగుతుందన్న సంకేతాలు స్పష్టంగా కనిపించాయి.